హాయ్ అండి అందరికీ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఏం చేస్తున్నారు? తిన్నారా అందరూ? ఏం తిన్నారు? ఏం చేస్తున్నారు? హాయ్ హాయ్ అండి అందరికీ. హాయ్ అక్క, what happen? Message వచ్చింది వాట్సాప్లో, అది ఓపెన్ చేసేసరికి లైవ్ ఓపెన్ అవ్వట్లేదు. హాయ్ రమేష్ గారు, చెప్పండి. మళ్ళీ ఏమైంది? ఏమో అండి, కట్ అయిపోయింది. తిన్నారా రమేష్ గారు? అయిపోయిందా వర్కు? Prashanth, hi Prashanth. Hello, తిన్నావా ప్రశాంత్? ఏం చేస్తున్నావు? ఏంటి లైవ్ కట్ చేశారు, మళ్ళీ వచ్చారు? కట్ అయిందండి, వాట్సాప్లో ఏదో మెసేజ్ వస్తే ఓపెన్ చేశాను, లైవే ఓపెన్ కావట్లేదు మళ్ళీ. అయ్యయ్యో, గంత పెద్ద ప్రా ప్రాబ్లం వచ్చిందా మీకు? అవునండి, మేం చేద్దాం? ఏం చేస్తున్నారు? తిన్నారా అంతా? ఎందుకు లైక్ ఇవ్వలేదు? లైవ్ చూసేవాళ్ళు లైక్ ఇవ్వండి. కామెంట్స్ పెట్టారు మీరు అందరూ, లైక్ ఇవ్వచ్చు కదా, ఎందుకు గమ్ముగున్నారు? ప్రశాంత్ డ్యూటీ అయిపోయింది ఈరోజు, ఎవరు లేరు ఇంట్లో, అందరూ బయటకు వెళ్ళిపోయినారు. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా పని చేసేసుకున్నా. వాళ్ళందరూ ఉంటే ఇప్పుడు తినింటారు, అవన్నీ క్లీన్ చేయాలా, టైం ఎక్కువ పట్టేది. అందరూ బయటకు వెళ్ళిపోయినారు, వర్క్ ఫాస్ట్గా చేసుకున్నా. ప్లీజ్ అక్కకి సపోర్ట్ చేయండి, లైక్ ఇవ్వండి. Thank you Ramya, thank you so much మా. అంతమంది లైవ్లో లైవ్ లైక్ చి కామెంట్ చేస్తున్నారు, లైక్ ఇవ్వలేదు చూడండి. లైక్ ఇవ్వచ్చు కదబ్బా, డబల్ టచ్ ఇవ్వండి, ఇలా టూ టైమ్స్ టచ్ ఇవ్వండి లైవ్ మీద, లైక్ వస్తుంది. రెండు సార్లు టచ్ చేయండి. నేను మార్నింగ్ ఫైవ్ ఏఎంకి లైక్ ఇచ్చా. అయ్యో ఓకేలేండి, ఎలానైతే నేమికిని.
కామెంట్ చేసే వాళ్ళంతా లైక్ ఇవ్వండి. ప్రశాంత్ లైక్ ఇచ్చారా? Thank you so much Prashanth. అందరూ లైక్ ఇవ్వండి. కామెంట్ పెట్టారు కదా, మీరు అందరూ లైక్ ఇవ్వండి. మహే మహేష్ గారు లైక్ ఇవ్వండి. ఈరోజు ఫాస్ట్గా థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిపోవాలండి, కొంచెం బ్లెస్ చేయండి. నైన్ నైంటీ ఉన్నారు, ఒక టెన్ మెంబర్స్ అయితే థౌజండ్ అయిపోతారండి. ప్లీజ్ అందరూ సపోర్ట్ చేయండి. ఈరోజు థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిపోవాలా అండ్ థర్టీ లైక్స్ రావాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఇంకో టెన్ సబ్స్క్రైబర్స్. అవునండి, ఎస్ అండి, అంతే. రమ్య గారు అందరికీ చెప్తున్నారు కానీ మీరు మాత్రం లైక్ కొట్టడం లేదు, చూసుకోండి. మహేష్ గారు రమ్య లైక్ ఇచ్చినట్టుందిలేండి, ఇవ్వకుండా చెప్పదు, ఇచ్చేసి ఉంటుంది ఫస్ట్లోనే. టెన్ మెంబర్స్ అయితే థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిపోతారు ఈరోజు. Full happy. ఈ లైవ్లోనే టెన్ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ అయ్యి థర్టీ లైక్స్ రావాలని కోరుకుంటున్నా. అందరూ సపోర్ట్ చేయండి ఈరోజు ప్లీజ్. హలో అక్క, దేవుణ్ణి ప్రార్థిస్తున్నా అక్క, మీరు కన్ఫామ్గా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తాను. పిల్లోడు బద్వేల్ పిల్లోడు హాయ్ అండి. పిల్లోడు గారు, బద్వేల్ గారు హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారండి? తిన్నారా? ఫస్ట్ టైం మన లైవ్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి ప్లీజ్. మాది కడప అండి, మీది బద్వేలు, మాది కడప. నేను వచ్చేసి బెహరిన్లో ఉంటా. అక్క రమ్య గారు హాయ్ అండి. హాయ్ అండి బద్వేల్ గారు. రమ్య గారు చెప్పినట్టు నేను కూడా దేవుణ్ణి ప్రార్థిస్తున్నా. మీరు చేసే పోరాటం ఘన విజయం కావాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. కడపలో ఎక్కడ? మాది రాయచోటి దగ్గర అండి. నేను చాలా మందికి చెప్పా, అంతమంది చేశారో తెలీదు. Thank you రమ్ రమేష్ గారు, thank you so much మా ఫ్యామిలీ మెంబర్స్కి. ఓకే అండి, చాలా thanks అండి చెప్పినందుకు.
ఓన్లీ టెన్ మెంబర్స్ ఈరోజు అయిపోతారని కన్ఫామ్గా మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థించుకొని కూర్చున్నా లైవ్లో. ఆ లైవ్ మొత్తం డిస్టర్బ్ అయిపోయింది. ఆ లైవే కంటిన్యూ అయింటే ఇంకొంచెం బాగుండు. దాంట్లో వ్యూస్ బాగానే వన్ థర్టీ దాకా వ్యూస్ ఉండే ఆ లైవ్లో. కట్ అయిపోకుండా ఉంటే బాగుండు, ఇంకా రీచ్ అయ్యిండు ఎక్కువ మందికి. డిస్టర్బెన్స్ అయిపోయింది. హాయ్ అన్నయ్య రాజు గారు, హాయ్ అండి. అక్క మీ టార్గెట్ రీచ్ అయ్యే వరకు వాటర్ కూడా తాగకుండా అక్క ప్లీజ్ గాడ్ అక్కకి సపోర్ట్ అవ్వాలి అవ్వండి. ఓకే రమ్య, thank you మా. గుడ్ చెల్లి, thank you అన్నయ్య. లైక్ ఇవ్వండి ప్లీజ్, లైవ్ చూసే వాళ్ళంతా లైక్ ఇవ్వండి. ఈరోజు థర్టీ లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎంతవరకు సపోర్ట్ చేస్తారో చూడాలి మీరందరూ. ఇక ten members subscribers and thirty likes. Only ten సబ్స్క్రైబర్సే thousand అయిపోతాయి ఈ రోజుతో. One step, only one step. <laughs> First step మంది ఈరోజు టెన్ సబ్స్క్రైబర్స్ ఫినిష్ అవుతాయి. Please support support. Thank you Ramya. చూద్దాం, వన్ అవర్ అయితే పెడతా లైవ్. వన్ అవర్లో టెన్ సబ్స్క్రైబర్స్ వస్తారేమో చూద్దాం. ఇంకా ఏంటండి చెప్పండి. లైవ్ చూసే వాళ్ళు లైక్ ఇవ్వండి అబ్బా, ఎందుకు లైక్ ఇస్తలేరు? మీరు లైక్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది లైవ్. అంతేగాని నాకేదో ఆ లైవ్ వల్ల ఇప్పుడు డబ్బులు వచ్చేస్తాయని కాదు. మీరు లైక్ ఒక్క లైక్ ఇస్తే, మీరు ఇచ్చే ఒక్క లైక్ టెన్ మెంబర్కి టెన్ మెంబర్స్కి అనేది స్ప్రెడ్ అవుతుంది, రీచ్ అవుతుంది లైవ్. అందుకు లైక్ అడుగుతున్నా. అక్క don't worry, confirm reach అవుతారు. Thank you Ramya. మీ అందరి సపోర్ట్ ఉంటే నాకేంటి బాధ, అయిపోతుంది అంతే. తిన్నావా రమ్య? ఏం తిన్నావు తల్లి? ఏం చేస్తున్నావు? ఏం తిన్నావు?
ఏంటి సైలెంట్గా ఉన్నారు? కామెంట్ చేయండి. హైడ్లో ఉండకాకండి ప్లీజ్. కామెంట్స్ ఏం కనపడటం లేదు నాకు. అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చా, బతుకమ్మ ఫెస్టివల్ కదా! అవును కదా! ఈ లైవ్ నా కొంప ముంచింది. సడన్గా మా నాన్న వచ్చేసాడు. ఎవరితో మాట్లాడుతూ ఉన్నావు అని అడిగాడు. నేను మెసేజ్ టైప్ చేయకుండా రికార్డ్ చేసి ఉన్నా. రికార్డ్ చేస్తూ ఉన్నా. ఏం చేయాలో అర్థం కావట్లేదు. నీ లైవ్ మా నాన్నకు కూడా చూపించా. అయ్యో! రికార్డ్ ఎందుకు చేస్తా ఉన్నారు? హాయ్ రమేష్ గారు. ఎవరితో మాట్లాడుతున్నావు అన్నారు. చెప్పు ఇంకా లైవ్ కానీలే అని చెప్పు, ఏమవుతుంది? భలే అయ్యింది రమ్య. భలే అయిందంట మహేష్ గారు. రైస్ తీసుకోవడానికి వెళ్ళా. అవునా? మీ సార్ వాళ్ళకా మీకా రమేష్ గారు? నీకు బాగా సంతోషంగా ఉంది కదా రమ్య. రమేష్ గారు మీకా నీ సా మీ సార్ వాళ్ళకా నీకా రైసు? కుమారి గారు ఉన్నారా? వెళ్ళిపోయారా ఇండియాకి? అయ్యో హంస గారు, ఎందుకండి అలా అంటారు? నాకే వైట్ రైసా తినడానికి? మ్మ్. ఓకే. అయ్యో, <laughs> నవ్వుతాంది రమ్య. బాగయిందిలే అని. హంజా గారు లైక్ ఇవ్వండి. ఎట్లయింది? హంజా గారు లైక్ ఇవ్వండి. వెళ్ళిపోండి స్వామి, ఎందుకు మీరు యూట్యూబ్లో? ఏమైందండి స్వామి? ఏం ఏమైంది మీకు? నేను స్వామి ఫస్ట్ లైక్ కొట్టింది. ఇప్పుడు వస్తాండవు కదా స్వామి నువ్వు లైవ్ లైక్, అప్పుడే లైక్ ఎప్పుడు కొడుతువే? ఇంతమంది లైవ్లో ఉన్నారు, నాలుగు లైక్లే ఉన్నాయి. అది ఏం విచిత్రమో ఏమో నాకే అర్థం కాల.
టైప్ చేసే ఓపిక లేక గూగుల్ రికార్డ్ చేసి తెలుగులో మెసేజ్ టైప్ అయిపోతుంది కదా! ఓ, అది చేస్తున్నావా? సమోసా తింటావా? తిన్నా తిన్నా, నేను కూడా సమోసానే తిన్నా హంజ గారు, తినండి. అది వేరే లైవ్, ఇది వేరే లైవ్. లైక్ ఇవ్వండి ఫస్ట్. ఆ లైవ్ ఎండ్ అయిపోయింది. మా మీద అంత నమ్మకాలు లేవు దొరా మా ఇంట్లో వాళ్ళకి. అలా నమ్మకం పెట్టుకున్నావు దొరా నువ్వు, ఏం చేద్దాము? కాదు కుమారి గారు, సమోసా తినేటప్పుడు వచ్చి చెప్పి పోయేదా తినండి బాగానే అని. అది వేరే లైవ్ అండి. ఇప్పుడు ఈ లైవ్లో లైక్ ఇవ్వండి ప్లీజ్. టైంకి పడుకో వదినా, హెల్త్ జాగ్రత్త. సబ్స్క్రైబ్స్ అయ్యాను, బాయ్. అయ్యో సూర్య, లైక్ ఇవ్వచ్చు కదా సూర్య. బాయ్ అక్క, వెళ్ళు లైవ్ నుండి కూడా. లైక్ కొట్టలేదు, ప్లీజ్ కొట్టండి. <laughs> ఆ. సూర్య గారు అండ్ హంజా గారి లైక్ ఇవ్వలేదు మీరు. ఫస్ట్ లైవే అనుకుంటున్నారు, లైక్ ఇవ్వండి. ఇది ఆ లైవ్ ఎండ్ అయిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశాను లైవ్. లైక్ ఇచ్చి వెళ్ళండి. చిట్టి అని ఎవరన్నా సబ్స్క్రైబ్ చేశారా? చిట్టి అని ఎవరు లేరు. చెక్ చేయాలండి, చేస్తాను మళ్ళా. ఇవాళ చెక్ చేయలేదు. ఆహా, మీ చిట్టికి చెప్పినారా అయితే ఓకేలేండి. అక్క మహేష్ వెళ్ళిపోయాడా? ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడు. నేను ఇంకా చెక్ చేయలేదు, చెక్ చేస్తాను. అక్క మహేష్ వెళ్ళిపోయాడు. రమేష్ గారు ఈరోజు ఒక వీడియో పెట్టారు కదా మీరు, బాగుంది అది, చాలా బాగుంది. ఎడిటింగ్ బాగా చేశారు. Lakshman ji hi. Hi Lakshman గారు, ఎలా ఉన్నారండి? బాగున్నారా? తిన్నారా? ఏం చేస్తున్నారు? ఫస్ట్ టైం లైవ్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చెయ్యి అండ్ లైక్ ఇవ్వండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? ఏ ఊరు నుంచి లైవ్ చూస్తున్నారు చెప్పండి ఒకసారి. లక్ష్ లక్ష్మణ్ జీ ప్లీజ్ లైక్ చేయండి. <laughs> Thank you. జలుబు చేసి ముక్కులు కొని వస్తాండాయి బాగా.
లైవ్లోనే ఉన్నాను రమ్య గారు, మీ చాటింగ్ చదువుతున్నాను కూడా. మహేష్ గారు ఉన్నారు, వాళ్ళ నాన్న దగ్గర తిట్లు తిన్నారు కదా పాపం. సారీ అండి, నా వల్ల నువ్వు తిట్లు తిన్నారు మహేష్ గారు. I'm really sorry. Mahesh అక్కకి సపోర్ట్ చేద్దాం ప్లీజ్. లక్ష్మణ్, ఏంది కామెంట్? అసలు ఒక ముక్క అర్థం కాలేదు లక్ష్మణ్ నాకు. నాకేం అర్థం కాలే, మళ్ళీ పెట్టు కామెంటు, అర్థం కాలే నాకు. నాకేం అర్థం కాలేదు ఆ కామెంటు, మళ్ళీ పెట్టండి. అక్క ప్లీజ్ హైదరాబాద్. ఓకే, హెచ్వై కదా, హెచ్వి వచ్చింది ఎందుకు మరి రమ్య? హెచ్వై కదా. ఓకే, thank you Ramya చెప్పినందుకు. రమ్య గారు మీది కూడా మా ఊరేనా? రమ్య గారు చెప్పారు కదా, రమ్య గారు కోసమైనా సరే ఈ ఫుల్ సపోర్ట్ కుమారి గారికి ఉంటుంది. రేపు లైవ్లోకి దండుపాలెం బ్యాచ్ది దింపుతా లైవ్. ఏంది లైక్స్తో సబ్స్క్రైబర్స్తో నీకు చెమటలు పట్టిస్తా, కాసుకో మరి. <laughs> చూద్దాంలేండి ఎంత మటుకు ఉండదో నీ బ్యాచ్. లక్ష్మణ్ గారు హైదరాబాదా అండి? ఓకే అండి. అలవాట్లో పొరపాటక్క. ఓకే మా రమ్య. భలే కనుక్కున్నావు రమ్య, ఇంటెలిజెంట్ నువ్వు నిజంగా, గ్రేట్, నిజంగానే గ్రేట్ నువ్వు. రేపు రేపేమన్నా సెలబ్రేషన్స్ ఉన్నాయా మరి? ఎందుకండి? అక్క నేను మీ చెల్లిని కదా. అవును రమ్య, ఓకే నాన్న. ఎందుకు సెలబ్రేషన్స్ రమేష్ గారు, ఏమైంది? ఎందుకు సెలబ్రేషన్స్ చెప్పండి కొంచెం.
హలో రమేష్ గారు చెప్పండి. వన్ కే సెలబ్రేషన్స్ అయినప్పుడు చూద్దాంలేండి. సరే ఎందుకులే వదినా మనం మనం మ్మ్. సరే మహేష్ మరిది గారు ఓకేలేండి. అయ్యో! ఏమో వన్కేనో ఏమోలే. వాచ్ టైం ఎప్పుడు ఫిల్ అవుతుందో ఏమోలేండి రమేష్ గారు. టెన్షన్ టెన్షను. ఏప్రిల్ దాకే టైం ఉంది. వాచ్ టైం ఎప్పుడు ఫుల్ అవ్వాలా? ఫుల్ వీడియో పెద్ద వీడియోలు చేద్దామంటే టైం ఉండట్లేదు. ఇవాళంటే డౌట్, రేపైతే ఓకే. మ్మ్. రేపైతే పక్కా. రేపు నైట్ వరకు అయిపోతుంది, చూద్దాం. మహ మహేష్ అక్క బంగారం. రమ్య వచ్చిందానికి ఇంకా పొగడ్తలోనే ముంచి లేపుతూనే ఉంటుంది నన్ను ఇంక. గట్లనే. మరి గట్లనే. మరి మేము ఏం చేద్దాం? ఏప్రిల్ దాకే టైం ఉంది. ఫుల్ వీడియో చేసే టైమ్స్ టైం ఉండట్లేదు నాకు. ఇంకొకటి ఏంటంటే ఏదైనా తీద్దామన్నా ఫుల్ వీడియో ఇలా పెట్టి తీయాలి. ఫుల్ వీడియో తీయాలంటే దగ్గరికి అవుతుంది కొంచెము. మనకు స్టాండ్ ఉంటేనేమో నీట్గా తీసుకోవచ్చు వీడియో. ఆ స్టాండ్ ఎక్కడ దొరుకుతుందో కనుక తెలియదు నాకు ఇక్కడ తెచ్చుకుందామంటే. అక్క మమ్మల్ని మిమ్మల్ని చూస్తే పాజిటివ్ థింగ్స్ వస్తున్నాయి. Thank you Ramya, thank you so much మా. బంగారు చెల్లి కదా, అట్నే వస్తాయి. ఏంది ఈరోజు లైవ్కి ఎవరు రారు? ఇందాక లైవ్ మొత్తం చెడగొట్టిన వాళ్ళు వదులుదామా అనిపిస్తుంది. మంచిగా నడిచేటప్పుడు వచ్చి డిస్టర్బ్ చేస్తున్నారు. వాట్సాప్లో ఏదో మెసేజ్ వచ్చిందని ఇలా ఓపెన్ చేసిన, మొత్తం దొబ్బింది లైవ్ అంతా. ఉమ్.
ఏంది నెక్సన్ మార్కెట్? ప్రశాంత్, అక్కడ దొరుకుతాయా ట్రైప్యాడ్స్ బెహరిన్లో? మీరు బెహరిన్లో ఉండేది, ఇండియాలోనా? ఎక్కడ దొరుకుతాయి? ఏం దొరుకుతాయి? నువ్వు ఎక్కడుండవు చెప్పు. హలో, చెప్పండి ప్రశాంత్ గారు. ఎస్ ఎస్ తెలియదండి నాకు. లైఫ్లో ఫస్ట్ టైం మీకు కనెక్ట్ అయ్యాక కన్ఫామ్ డైలీ మిమ్మల్ని చూడకపోతే నిద్ర కూడా పట్టట్లేదక్క. Thank you రయ్య రమ్య. I am banner ఏంది? బెహరీనా? బరెన్. మీరు బెహరీన్లో ఉంటారా ప్రశాంత్ గారు?